శుభోదయం. మిత్రులకు, ఆప్తులకు, శ్రేయోభిలాషులకు వందనం, శుభాభివందనంతో నేడు నూతన తెలుగు సంవత్సరాది, అదే యుగాది అని ఉగాది అని పిలుస్తాం. విశ్వావసు నామ సంవత్సరం ఈరోజు మనము జరుపుకుంటున్నాం. తెలుగు సంవత్సరాలు, తిథులు, వారాలు, మాసాలు ఇవన్నీ కూడా చాంద్రమానం ప్రకారం మనము జరుపుకుంటాం. తెలుగువారు, కన్నడవారు చంద్రుని ప్రధానంగా చేసుకొని చంద్రుని కదలికలను బట్టి మనము ఈ తిథులు, వారాలు, మాసాలు, సంవత్సరాలు జరుపుకోవడం ఆనవాయితీ. అయితే తమిళులు, మలయాళీయులు సూర్యనామ సూర్యమానాన్ని కొలమానంగా తీసుకొని వాళ్ళ నూతన సంవత్సరాలు వాళ్ళు జరుపుకుంటారు. మన భారతదేశం వివిధ ప్రాంతాలలో విస్తరించి ఉంది. భాషను బట్టి మన దేశంలో రాష్ట్రాలు ఏర్పడ్డాయి. తెలుగు మాట్లాడే వాళ్ళంతా ఆంధ్ర రాష్ట్రంగా, తెలంగాణ రాష్ట్రంగా విభజించబడి ఎవరి అభివృద్ధి వారి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. జీవితం అనేది ఒక ప్రయాణం. సూర్య చంద్రాదులు ఎలా విశ్వమంతా ప్రయాణం చేస్తారు, అలా ఈ జీవన ప్రయాణం కూడా కొనసాగుతూ ఉంటుంది. ఈ జీవిత ప్రయాణములో అనేక రకాలైనటువంటి సుఖాలు, దుఃఖాలు, సంతోషాలు, ఆనందాలు, ఆవేశాలు, క్రోధాలు, కోపాలు, తాపాలు వీటన్నింటితో సమ్మిళితమై ఉంటుంది. అందుకే ఉగాది రోజు మనము ఉగాది పచ్చడిని ప్రసాదంగా ప్రప్రథమంగా స్వీకరిస్తాం. ఈ ఉగాది పచ్చడి దేనికి సంకేతం? షడ్రుచులకు సంకేతం. ఆరు రకాల రుచులు.
తీపి, పులుపు, చేదు, కారం, ఉప్పు, ఇవన్నీ ఆరు రుచులు. జీవితం కూడా ఆరు రుచుల సమ్మేళనమే కదా. ఇక్కడ జీ ఉగాదిలో ఆరు రుచుల సమ్మేళనమైతే ఉగాది జీవితం ఆరు రకాలైనటువంటి అనుభవాలకు సంకేతం. కాబట్టి అన్నింటినీ మనం ఆహ్వానించాలి. తీపిని ఆహ్వానించినప్పుడు కారాన్ని ఆహ్వానించాలి కదా. పులుపును ఆహ్వానించినప్పుడు చేదును కూడా ఆస్వాదించాలి కదా. మన జీవితంలో కూడా సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఆనందం కలిగినా, బాధ కలిగినా, చేదు సంఘటనలు జరిగినా వాటిని మనము ఆహ్వానించాలి, అంగీకరించాలి. నాకు సుఖమే కావాలి, దుఃఖం వద్దంటే ఎలా? నాకు ఆనందమే ఉండాలి, బాధలు వద్దంటే ఎలా? కాబట్టి షడ్రుచుల సమ్మేళనం దేనికి సంకేతం? మన జీవితంలో వచ్చేటువంటి ఆరు విధాల ఈతి బాధలు అంటారు. వాటికి సంకేతంగా నిలుస్తుంది. మనిషి తన జీవిత విధానాన్ని తన చేతుల్లో ఉంచుకోవాలి. తన జీవితాన్ని తనకు నచ్చినట్లుగా ఒక శిల్పి ఒక విగ్రహాన్ని ఎలా తనకు నచ్చిన విధంగా చెక్కి దానికి ఒక సుందరమైనటువంటి రూపాన్ని ఇస్తాడో, అలా మనం కూడా మన జీవితాన్ని మన చేతుల్లో ఉంచుకొని దైవం మీద భారం వేయాలి. కానీ అలా అని పూర్తి దేవుడా నీదే భారం అంటే ఎలా? దైవాన్ని నమ్ముకొని మనం ముందుకు సాగాలి. ఆ జీవన ప్రయాణంలో మంచి జరగచ్చు, చెడు జరగచ్చు, దేన్నైనా ఆహ్వానించాలి. అదే కదా మానవ జీవితం. మరొక్కసారి నా మిత్రులకు, ఆప్తులకు, బంధుగణానికి, శ్రేయోభిలాషులకు, విద్యార్థులకు తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మన నూతన సంవత్సరాన్ని, ఉగాది పండుగను సరైన సాంప్రదాయ పద్ధతిలో జరుపుకోవాలని, స్వచ్ఛమైన తెలుగుదనము ప్రతి ఇంట ఉండాలని ఆశిస్తూ, ఆ దైవాన్ని కోరుకుంటూ, ఆ దైవాన్ని నమస్కరిస్తూ మీ అందరికీ శుభం భూయాత్. సర్వే జనం సుఖినో భవంతు.